కొంచెం గట్టిగా మాట్లాడండి మీ నా తల్లి నా తల్లి చేసిన సమస్య వల్ల నేను ఇక్కడ రావాల్సి వచ్చిందండి మీ అమ్మ గురించి ఇబ్బంది మీరు ఇక్కడ చెప్పుకోవడానికి వచ్చారా తల్లి గురించి అవునండి మీరు ఏం చేస్తూ ఉంటారు చదువుకుంటున్నారా చదువుకున్నానండి డిగ్రీ వరకు చదివాను ప్రైవేట్ కింద జాబ్ చేస్తున్నాను నేను ఓకే మా నాన్నగారు చిన్నప్పుడు చనిపోయారండి ఓకే ఆయన సమస్య వల్ల చనిపోయారు అనారోగ్య సమస్య అనారోగ్య సమస్య వల్ల చనిపోయారు మీరెంతమందమ్మా నేను ఒక్కంతేనండి ఓన్లీ చైల్డ్ నువ్వు అమ్మ అంతే అంతేనండి నేను పెంచిందంతా అమ్మే చిన్న వయసు నుంచి ఇప్పటి వరకు నువ్వు చదువుకున్నావు అమ్మగారు ఏమైనా పని చేసేవారా అమ్మ కూడా ప్రైవేట్ జాబ్ లేండి జాబ్ చేసి చక్కగా మిమ్మల్ని చదివిపించి మీరు జాబ్ కూడా చేస్తున్నారు ఇప్పుడు అమ్మతో సమస్య ఏంటండి మా నాన్నగారు చనిపోయిన తర్వాత దినాలు ఖర్చులకి అన్నిట్లకి డబ్బులు తీసుకున్నట్టండి అప్పు తీసుకున్నారా అప్పు చేసిందట అప్పు చేస్తే

కడుపును పుట్టిన బిడ్డని ఇంతలా చేసింది అండి ఆ అప్పు చేసినందుకు తన శరీరాన్ని అతని అతనికి ఇచ్చేసింది ఏది నాన్నగారు దహనకాండప్పుడు చేసినటువంటి అప్పుని తీర్చడం తీర్చడం కోసి ఆమె అలా చేసింది అతను లొంగ తీసుకున్నాడు అప్పటికి మీ వయసు ఎంత అమ్మా ఎన్ని సంవత్సరాల క్రితం చనిపోయారు మీ నాన్నగారు నీ వయసు ఎంతప్పుడు పంతొమ్మిది సంవత్సరాలు నిన్నకి అప్పటికి అప్పటికి నాన్నగారు చనిపోయారు ఎన్ని సంవత్సరాల క్రితం ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఒక ఆరు సంవత్సరాల క్రితం అండి ఇలా ఇది జరిగింది సో మీకు ఎట్లా తెలిసింది ఇట్లా అమ్మ అక్రమ సంబంధం పెట్టుకుంది అని అంటే వాళ్ళు వీళ్ళు చెప్తే విన్నారా మీరు ఎప్పుడైనా చూసారా అమ్మే స్వయంగా దాని అండి నాకు తెలిసింది అంతకు ముందు నాకు ఏం తెలియదు అసలు అమ్మ చేపించడం ఏంటి మీరు మీరేం చెప్తున్నారు నిజంగా అర్థం కావచ్చు నేను క్లియర్ గా చెప్తానండి ఆమె వేరే అతనితో అతనితో అవును చేసింది ఆ పని శారీరకంగా కలిసింది నా ఫోటో మా మమ్మీ ఫోన్ లో చూసాడంటే అతను ఏంటి ఇదంతా తీసుకున్న అప్పుకి ఎంత అప్పు అమ్మా అది ఇద్దరు ఆడవాళ్ళు లొంగిపోయే అప్పు ఏమి ఉంది ఎన్ని లక్షలు దానికంటే లక్ష రూపాయలు తీసుకుందంటే లక్ష రూపాయలకి మీ ఇద్దరున్నా మీ ఇద్దరు కావాలన్నాడు మీ అమ్మ ఓకే అందా ఆమె ఆమె తీసేసింది అప్పు మళ్ళీ ఇంకా తీసుకుంది అంటే డబుల్ ఓకే ఈవిడ అప్పు తీసుకుంటానే ఉంది అతను ఇస్తానే ఉన్నాడు వాళ్ళ రిలేషన్ కంటిన్యూ అవుతుంది ఇప్పుడు రీసెంట్ గా నీ ఫోటో చూసి నీ మీద అట్రాక్ట్ అయ్యా ఈ అమ్మాయి కూడా కావాలంటే అసలు ఎవరన్నా తల్లి సరే ఓకే రెడీ చేస్తానని చెప్పిందండి మమ్మీ రెడీ చేస్తానందా ఆడికి దహన పెట్టాలి దానికి నువ్వే లా అమ్మా మరి మీ అమ్మని తిట్టిపోయలేదా నువ్వు నాకు ఏం చెప్పలేదండి ఇలాంటి పనులు ఏం చెప్పలేదు ఈ మాటను మాత్రం నువ్వు విన్నావు అసలు జరిగింది ఏంటంటే ఇలా అని చెప్పాను కదండి వన భోజనాలు కానీ పిలిచారు నాకు సరే అని నేను మమ్మీ కార్లో వెళ్ళాం స్టాఫ్ వాళ్ళందరూ వెనకాల వస్తున్నారని చెప్పారు అంటే మాకు కంపెనీలో చేసే వాళ్ళందరూ వెనకాల వస్తున్నారని చెప్పారు సరే అని అన్నాను ఈలోగా నాకు వాళ్ళు వచ్చే టైంకి ఇంకా లేట్ పడుతుంది కదా అని మేము ఓ పక్కన రెస్ట్ తీసుకున్నాం కొంచెం అలసట అలసటగా ఉండి నాకు నిద్ర వచ్చింది సరే అని నిద్రపోయాను నేను నిద్రపోయి లేచే చివరికి నా కింద మొత్తం అంతా వెనకాలంటే ఇలా లెగుద్దామని చూస్తే మొత్తం చేతులు కంటేసుకుంది కంటే నాదే మొత్తం నేను ఒక పక్కన డ్రెస్ తీసుకున్నాను కదండి నిద్రపోయే లేచాను నేను నిద్రపోయలు లేచిన తర్వాత నా వీపు వెనకాల మొత్తం అంతా ఉంది బ్లడ్ ఉంది లేవలేని అంత పెయిన్స్ వచ్చేస్తున్నాయి ఏం జరిగిందో కూడా నాకే తెలియదు వనభోజనం జరిగినటువంటి రోజు రాత్రి అమ్మ ఇదంతా అదేనండి ఆ రోజు రాత్రి వనభోజనమే కాకుండా ఒక రాత్రి కూడా మీరు అందరూ అక్కడ ఉన్నారు అవునండి లాంటి ప్లేస్ లో అవునండి మీ అమ్మగారు కూడా ఉన్నారమ్మా అక్కడ మా అమ్మగారే నేను తీసుకెళ్ళింది ఆమె తీసుకెళ్ళింది నీతో పాటు రూమ్ ఎవరు షేర్ చేసుకున్నారమ్మా ఆ రోజు ఎవరు నీ పక్కన గానీ దగ్గరలో గానీ మా అమ్మగారు చేసే ఆఫీస్ ఆ మేనేజర్ అతనే నేను మీరందరూ ఒకే రూమ్ లో పడుకున్నారా అక్కడే ఉన్నామండి మొత్తం లేచి చూస్తే మొత్తం మొత్తం పాడి అంత పెయిన్స్ వచ్చేస్తున్నాయి ఎప్పుడు ఎంత కాలం అయిందమ్మా ఇది జరిగి ఏంటండి ఇది జరిగి ఎంత కాలం అయింది సిక్స్ మంత్స్ వన్ ఇయరా టూ ఇయర్స్ ఆ ఎప్పుడు ఎప్పుడు జరిగింది సిక్స్ మంత్స్ అయింది నువ్వు అప్పుడు ఏమైనా తాగేవమ్మ అంటే డ్రింక్ చేయటం కానీ ఏమైనా చేశారా అంత మాత్రం ఎలా ఉంటావు నీవే అంటున్నావు కూల్ డ్రింక్ ఇచ్చారండి ఆ కూల్ డ్రింక్ తాగాను కూల్ డ్రింక్ తాగే లోపలికి నాకు కొళ్ళు తిరిగినట్టు అనిపించింది సరే కొళ్ళు తిరుగుతున్నాయి కదా అని నేను లైట్ గా ఇలా నిద్రపోయాను నిద్ర పట్టేసింది నాకు లేచి చూసే లోపలికి నాకు ఇలా అయిపోయింది మొత్తం ఎవరు ఉన్నారా ఈ పక్కన నువ్వు నేను లేసే లోపలికి మా మమ్మీ జాబ్ చేసే మేనేజర్ అలా వెళ్తుంటుంటే నన్ను చూసి అలాగే ఉండు అని అతను మీ సొంత సొంత అమ్మేనా నీకు నీకు మమ్మీ చెప్పారు మీ అమ్మని ఎవరు చెప్పారు ఆవిడే చెప్పిందా జనాలు కూడా చెప్తున్నారా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదండి మమ్మీ అనుకోక ఏమనుకోవాలండి మా మమ్మీయే కదండి అంటే మనిషిగా పుట్టిన ఏ స్త్రీ అయినా అందులోనూ అమ్మ పాత్రలో ఉన్న ఆవిడ సొంత అమ్మ కాకపోయినా కూడా ఇంత దరిద్రమైన పని చెయ్యరు అంత హీనంగా ఒక మనిషిగా ఆవిడ పనికిరాదు ఒక స్త్రీగా అసలు పనికిరాదు అమ్మ అనే మాటకి సెట్ కాదని నా ఉద్దేశం అట్లా జరిగిన ఒక ఇన్సిడెంట్ లో ఒక కూతుర్ని తీసుకొచ్చి ఒక బలి చేయాల్సినంత క్రూయల్ మెంటాలిటీతో ఉందా బతికే ఉందా ఇంకా ఉందండి బతికే ఉందండి సరే తర్వాత షాక్ లో ఉన్నాను పూర్తిగా షాక్ లో ఉన్నానండి నేను ఇలాగ అమ్మో బ్లడ్ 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 రక్తం వచ్చేసింది మొత్తం ఏంటి ఇలా ఉందని ఉన్నాయి నన్ను అనుస్తుంటే ఇలాగ మా మమ్మీ వచ్చి అగాగు ఎందుకు అలా కూర్చున్నావు అలా అరవకూడదు ఇంత చిన్నదానికి అది చెప్తావా నేను పక్కనే ఉన్నాను కదా చూసుకుంటాను కదా ఎందుకంత నీకు అంత భయం అని అంటుంది తెలుసు అన్ని తెలుసు ఇదే పక్కనే ఉంది చూసుకుంటామేంటి భయం ఏంటి వెనకాల ంటే అరవకుండా ఏం చేయాలి నేను ఏంటి అసలు ఏం జరిగింది చెప్పు అంటుంటే ఏం కాదు ఏం కాదు నువ్వు సైలెంట్ ఉండి కాసేపు అని అంటుంది నాకు అదంతా తీసుకెళ్లారమ్మా ఏంటండి హాస్పిటల్కి తీసుకెళ్లారా మిమ్మల్ని హాస్పిటల్ కట్టే ఎక్కడ తీసుకెళ్లేదండి ఎక్కడ తీసుకెళ్ళలేదు నువ్వు సైలెంట్ ఉండి సైలెంట్ నాకు చెప్తావా లేదా ఏం జరిగింది నువ్వు నోరు నొక్కిత్తున్నావు ఏంటి చెప్పు నాకు అది ఇది అని అంటుంటే నా పేక ఎలా పట్టేసుకుందండి అప్పటికే నీకు అర్థం అయ్యి ఉంటుంది కదమ్మా ఏం జరిగింది అనేది నోరు మూసుకొని సైలెంట్ గా ఉంది లేదంటే ఇక్కడే పాతి పెట్టేస్తాను నేను అందండి

అతనితోనేనా మరి వేరే వేరే వాళ్ళని కూడా తీసుకొచ్చేదా అతనితోనే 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 ఇక ఫైనాన్షియల్ బాగా చూసుకుంటున్నాడా మిమ్మల్ని ఇల్లు ఇల్లు బిల్డింగ్లు ఏమైనా కొనిచ్చాడా అన్ని ఏమీ లేదు అన్ని మొత్తం ఇవిడే చూసుకుంటదండి మా అమ్మ మా అమ్మే నన్ను నా జీవితం సర్వనాశం చేసేది మాత్రం మా అమ్మే కదా మా మొదటిసారి అంటే గొంతు ఎత్తే చంపేస్తానంది ప్రతిసారి నీకేం భయం అంత లొంగిపోయి అంత భయపడవలసినటువంటి అదేనండి అదేనండి ఇలా చేస్తుందని చేసి ఎదురు మీరు జాబ్ చేస్తారు మీ అమ్మ జాబ్ చేస్తుంది మీకు ఉండే ఇంటర్నేషనల్ ఖర్చులకి మీ ఇద్దరిది సరిపోద్ది గంజి దాకన్నా గౌరవంతో బతకడం చాలా అవసరం అది లేకుండా పోయింది సరే మీ అమ్మ దరిద్రమో ఆవిడ పడితే పడవచ్చు ఒక కూతుర్ని ఒకే వ్యక్తి తల్లి కూతురు ఒకే వ్యక్తితోటి పడుకోవడం అనేది చాలా అసహ్యంగా ఉంది సమాజం యాక్సెప్ట్ చేయని ఒక పద్ధతి ఇది అంత చండాలం దాంట్లో నీకు ఇన్ని సంవత్సరాల్లో జరుగుతున్న ఈ ప్రాసెస్కి రోజున నీ ఫ్రెండ్కో పక్కింటి వాళ్ళకో ఎదిరింటోళ్ళకో చెప్పాలి ఈ విషయం నీకు అనిపించలేదా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళానండి ఎప్పుడు వెళ్ళారు ఇలా జరిగిన ఒక రెండు సార్లు ఇలా జరిగితే ఎదురుకిచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళాను ఎన్ని ఎన్ని సందర్భాల్లో నీ మీద ఇటువంటి అగాయత్యం జరిగిన తర్వాత వెళ్ళా ఒక వారం తర్వాత మరి ఇంకేంటి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు అసలు ఏం పట్టించుకోలేదండి లేదు సార్ యాక్చువల్గా ఇట్లాంటి కేసులు ఏంటంటే ఒక పిల్ల వెళ్ళింది ఒక అమ్మ పడుకున్న వ్యక్తితో నన్ను కూడా పడుకోమందండి మా అమ్మ ఇలా అతను చేస్తున్నాడు అంటే నమ్మరు అమ్మ దగ్గరుండి తను వేరే వాళ్ళ దగ్గరికి పంపించడం వేరు గానీ ఆ ఒక తండ్రి వరస ఒక రకంగా మనం మాట్లాడాలంటే అలాంటి వ్యక్తితో ఈ అమ్మాయి చేత ఎట్లా ఫోర్సుబుల్ గా అంటే అమ్మాయికి ఏమైనా సైకలాజికల్ ప్రాబ్లమ్ ఏమో ఇంట్లో పెద్దవాళ్ళు తీసుకురమ్మా అంటారు ఆధారం తీసుకురమ్మన్నారమ్మా